కౌశల్య సుప్రజ అనే సుప్రభాతాన్ని మనము వెంకటేశ్వర స్వామి సుప్రభాతంగా వింటూ ఉంటాం. కానీ ఇది వెంకటేశ్వర స్వామి సుప్రభాతం కాదు అని ఎంతమందికి తెలుసు? నిజానికి దీన్ని శ్రీరాముడి కోసం మొదట పాడిన సుప్రభాతం అని మీకు ఎవరికైనా తెలుసా? అది ఎలాగో, ఎవరు దీన్ని రాముడి కోసం మొదట పాడారో తెలుసుకుందాం. ఒకరోజు విశ్వామిత్రుడు దశరథ మహారాజు దగ్గరికి వచ్చాడు. రాక్షసులు తను చేస్తున్న యజ్ఞానికి భంగం కలిగిస్తున్నారని, అందుకని రక్షగా రామలక్ష్మణులను తనతో పంపమని విశ్వామిత్రుడు దశరథ మహారాజును అడుగుతాడు. అప్పుడు దశరథుడు, వాళ్ళు చిన్నవాళ్ళు, మొన్ననే కదా మీ దగ్గర నుంచి విద్యాభ్యాసం ముగించుకుని వచ్చారు, మీతో నేను వస్తాను అంటాడు. కానీ విశ్వామిత్రుడు దశరథుడు ఎంత చెప్పినా వినడు. రామలక్ష్మణులే కావాలి అని అడుగుతాడు. చివరికి దశరథుడు అంగీకరించి అంతఃపురంలో ఉన్నారు, తీసుకొని వెళ్ళండి అని చెప్తాడు. అంతఃపురానికి వెళ్ళిన విశ్వామిత్రుడు నిద్రపోతున్న రాముణ్ణి చూసి ఈ శ్లోకంతో నిద్రలేపుతాడు. కౌసల్యా సుప్రజా రామ, కౌసల్యాపుత్రుడైన ఓ అద్భుత రామ,
పూర్వా సంధ్యా ప్రవర్తతే.
తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు.
ఉత్తిష్ట నరశార్దూలం కర్తవ్యం దైవమాహ్నికం.
తక్షణమే లేచి మీ కర్తవ్యాలను నిర్వర్తించండి, దైవారాధనతో ప్రారంభించండి అని విశ్వామిత్రుడు రాముణ్ణి నిద్రలేపుతాడు. ఇదే శ్లోకాన్ని వెంకటేశ్వర స్వామి సుప్రభాతంలో కూడా స్వామిని నిద్రలేపడానికి వేకువనే బంగారు వాకిలి తెరిచేటప్పుడు మనం వింటూ ఉంటాం. అలా తన సుప్రభాతంతో శ్రీరాముణ్ణి విశ్వామిత్రుడు నిద్రలేపి తనతో అడవికి తీసుకొని వెళ్తాడు.